శ్రీరామ చరితము ఉయ్యాలో, స్త్రీలంత వినరమ్మ ఉయ్యాలో, అయోధ్య నగరానికి ఉయ్యాలో, అధిపతి దశరథుడు ఉయ్యాలో, పాలించే భూమిని ఉయ్యాలో, పరుల ధర్మం చేత ఉయ్యాలో, కౌసల్య సుమిత్ర ఉయ్యాలో, కైకతో ముగ్గురిని ఉయ్యాలో, ప్రేమతో ఆ రాజు ఉయ్యాలో, పెళ్లి ఆడిన వారిని ఉయ్యాలో, సంతానము లేక ఉయ్యాలో, సద్గురు వానచే ఉయ్యాలో, పుత్రకామేష్టిని ఉయ్యాలో, పూనికతో చేసే ఉయ్యాలో, అగ్నిదేవుడు అందరు ఉయ్యాలో, ఆనందముందిరి ఉయ్యాలో, పాయసం ఇయ్యగా ఉయ్యాలో, పంచిచ్చే భార్యలకు ఉయ్యాలో, ముగ్గురు భార్యలు ఉయ్యాలో, ముదముతో గర్భములు ఉయ్యాలో, జననంబు నొందిరి ఉయ్యాలో, జగదేక వీరులు ఉయ్యాలో, శ్రీరామ లక్ష్మణులు ఉయ్యాలో, శ్రీభరత శత్రుఘ్నులు ఉయ్యాలో, వశిష్ఠ మునికడను ఉయ్యాలో, వరుస తోడుతవారు ఉయ్యాలో, సకల శాస్త్రంబులు ఉయ్యాలో, చదువ నేర్చిరివారు ఉయ్యాలో. అప్పుడు విశ్వామిత్ర ఉయ్యాలో, ఆ రాజా వరుల ఉయ్యాలో, యాగ రక్షణ కొరకు ఉయ్యాలో, ఇతివారిని కొనిపోయే ఉయ్యాలో, రాతినాతిగ చేసి ఉయ్యాలో, రామలక్ష్మణులంతా ఉయ్యాలో, జనక పట్టణమేగి ఉయ్యాలో, జనులంతా చూడంగా ఉయ్యాలో, శివుని విల్లు విరచి ఉయ్యాలో, సీతను పెండ్లాడే ఉయ్యాలో, పరశురాముని గర్వముయ్యాలో, భంగంబుగా వించే ఉయ్యాలో, అయోధ్యకు చేరి ఉయ్యాలో, అతి వైభవమున ఉండిరు ఉయ్యాలో, కరుణ ఇంతయు లేక ఉయ్యాలో, కైకవరముల గోరె ఉయ్యాలో, శ్రీరాము నడవికిని ఉయ్యాలో, స్థిరముగా పంపవలె ఉయ్యాలో, భరతునికి రాజ్యము ఉయ్యాలో, పట్టంబు గట్టవలె ఉయ్యాలో. అది విని దశరథుడు ఉయ్యాలో, అమిత దుఃఖం పొందే ఉయ్యాలో, సత్యంబు విడలేక ఉయ్యాలో, సరసుడవు రామునితో ఉయ్యాలో, నిలుపుకొని దుఃఖము ఉయ్యాలో, రామని వడవికిని ఉయ్యాలో, రణముగా నేగవల ఉయ్యాలో, పద్నాలుగు ఏండ్లును ఉయ్యాలో, విధిగాను నాయాజ్ఞ ఉయ్యాలో, మారు పలకక రాముడు ఉయ్యాలో, మరి పైన మాయను ఉయ్యాలో, సీత లక్ష్మణులు ఉయ్యాలో, శ్రీరాముని వెంటనే ఉయ్యాలో, బరలిరి అడవికి ఉయ్యాలో, దండకారణ్యంబు ఉయ్యాలో, నా భర్త రాముల ఉయ్యాలో, నయముగానే చూచు ఉయ్యాలో, భాగ్యమెన్నడు కలుగు ఉయ్యాలో, బాధలొచ్చెను ఉయ్యాలో. రాక్షసి తానేల ఉయ్యాలో రాము కడకొచ్చెను ఉయ్యాలో. వచ్చి ఊరక పోగ ఉయ్యాలో వలచి రమ్మానెను ఉయ్యాలో. నాదుండు కోపించి ఉయ్యాలో ఆ రాక్షసి ముక్కు ఉయ్యాలో ముక్కు చెవులు కోసి ఉయ్యాలో ముదితను తానంపే ఉయ్యాలో. శూర్పణఖ ఏడ్చుచూ ఉయ్యాలో శూరులకు అన్నలతో ఉయ్యాలో ఖరదూషణాదులతో ఉయ్యాలో కలిచేడు అసాగే ఉయ్యాలో. ధనుజులు వేగమే ఉయ్యాలో దర్భంబు తోడుతా ఉయ్యాలో. పదునాలుగు ఏళ్ళును ఉయ్యాలో పాలించు సైన్యము ఉయ్యాలో. రామలక్ష్మణుల మీది ఉయ్యాలో రణమునకు పంపిరి ఉయ్యాలో. అవనీషు రాముండు ఉయ్యాలో ఆ రాక్షసుల జంపే ఉయ్యాలో. ఆ పైన శూర్పణఖ ఉయ్యాలో అన్నలా గతి చూచి ఉయ్యాలో. దక్షిణపు దిక్కుకు ఉయ్యాలో దశకంఠు కెరకేయి ఉయ్యాలో. పోయి కొలువున ఉన్న ఉయ్యాలో పొడగని ధనుజేంద్ర ఉయ్యాలో. పాదములు పట్టుగా ఉయ్యాలో పడి ఏడవగా లేపి ఉయ్యాలో. చెల్లెలా నిన్నిట్లు ఉయ్యాలో చేసిన వాడెవడే ఉయ్యాలో. వానిని వధింతు ఉయ్యాలో వరుస తోడుత తెలుపు ఉయ్యాలో. అనగనే శూర్పణఖ ఉయ్యాలో అంతయును వివరించే ఉయ్యాలో. అన్న ఏమని చెప్పేది ఉయ్యాలో ఆ రాము సతివన్నె ఉయ్యాలో. అన్ని భాగ్యంబులు ఉయ్యాలో అమరి ఉన్నవు గాని ఉయ్యాలో. రాము బారెను నీవు ఉయ్యాలో రమణిగా చేకొన్న ఉయ్యాలో. వింతచే రావణుడు ఉయ్యాలో వినిన చెల్లెలి మాట ఉయ్యాలో. తక్షణంబే వాడు ఉయ్యాలో తగిన రథము ఎక్కి ఉయ్యాలో. మారీచు తోడుతా ఉయ్యాలో మగమేఘమున వచ్చే ఉయ్యాలో. పర్ణశాల కడకు ఉయ్యాలో పరమ దుర్మార్గమున ఉయ్యాలో. మరుగున రథముంచి ఉయ్యాలో మారీచుడప్పుడు ఉయ్యాలో. లేడి వేషము వేసి ఉయ్యాలో లేమ ముందర తిరిగే ఉయ్యాలో. సీతమ్మ అది చూచి ఉయ్యాలో శ్రీరామచంద్రుణ్ణి ఉయ్యాలో. పట్టితే మోనాద ఉయ్యాలో ప్రేమచే పెంచెదను ఉయ్యాలో. సీత పలికెడు మాటలు ఉయ్యాలో సుమిత్ర కొడుకు విని ఉయ్యాలో. లేడిగాదు ఇది వదినే ఉయ్యాలో లేడి జింక ఉయ్యాలో. కనలేద ఎన్నడూ ఉయ్యాలో కనకంపు జింకను ఉయ్యాలో. మాయ జింకను పెంచ ఉయ్యాలో మతి కుదిరిన వదిన ఉయ్యాలో. మరిది మాటకు సీత ఉయ్యాలో మనసున విసుగొంది ఉయ్యాలో, హరిణము తెమ్మాని ఉయ్యాలో, అడిగెను తన విభుని ఉయ్యాలో, జనకజ మాట విని ఉయ్యాలో, జనహరిణము పట్టె ఉయ్యాలో, గడ్డి మేయుచు జింక ఉయ్యాలో, గంతులు వేచుచు ఉయ్యాలో, దొరికినట్టే దొరికి ఉయ్యాలో, దొరకకుండా ఉరుగు ఉయ్యాలో, ఓ లక్ష్మణ సీత ఉయ్యాలో, ఆదరింపుండంచు ఉయ్యాలో, మారీచు ఆదరింపుండంచు ఉయ్యాలో, ఆసురుండై పడియ ఉయ్యాలో, మారీచు నాదము ఉయ్యాలో, మరి నేను సీత ఉయ్యాలో, అన్న చెంతకు నీవు ఉయ్యాలో, అతి వేగమున బొమ్మ ఉయ్యాలో, భూమి జాట్ మాటలకు మాటలకు ఉయ్యాలో, భుజగేంద్రుడు పలికే ఉయ్యాలో, అన్నకు ఎదురిలలో ఉయ్యాలో, హరిహరి రాజులు రారు ఉయ్యాలో, నీ కాపు నన్నుంచే ఉయ్యాలో, నిన్ను విడిచిపోను ఉయ్యాలో, కలికి ఆ మాటలు ఉయ్యాలో, కఠినములై త్రోచె ఉయ్యాలో, లక్ష్మణుని దూషించే ఉయ్యాలో, లలిత సీతమ్మ ఉయ్యాలో, చేతులు జోడించి ఉయ్యాలో, చెవులు మూసుకొని ఉయ్యాలో, గరుడ యాక్షుల్లార ఉయ్యాలో, గంధర్వుల్లార ఉయ్యాలో, సిద్ధ సాధ్యుల్లార ఉయ్యాలో, సీతను గాంచండి ఉయ్యాలో.